Gracias.

స్వామివారు నిండు మనస్సుతో దీవించి ఈ యొక్క ప్రారంభోత్సవాల శిలా ఫలకాలను ఆవిష్కరించి ఈ కార్యక్రమంలో మన శాసనసభ్యులు శ్రీ కృష్ణారెడ్డి గారు మన పార్లమెంటు సభ్యులు శ్రీ ప్రభాకర్ రెడ్డి గారు మన నాయకులు రవిచంద్ర యాదవ్ గారు అందరూ సమిష్టిగా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి స్వామివారి యొక్క ఆశీస్సులని మనందరికీ ఇప్పించేటువంటి ప్రయత్నం ఈరోజు ఇక్కడ జరుగుతూ ఉంది కొండబిట్రగుంట క్షేత్రం అంటే నెల్లూరు ప్రకాశం రెండు జిల్లాల్లో కూడా కొంత వెనకబడిన తిరిగి ఈరోజు మళ్ళీ పూర్వ వైభవం రావడానికే మహిమాన్వితులైనటువంటి స్వామివారిని ఇక్కడికి తీసుకొచ్చి వారి పాదాలు ఈ ప్రాంతానికి ఈ ప్రాంత భూమి మీద ఆనినప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి తిరిగి ఇక్కడ ప్రత్యక్షం అవుతారు అందుకనే ఈరోజు శృంగేరి నుంచి ఇక్కడికి వారిని పిలవడం ఆహ్వానించడం ఆహ్వానించాం కానీ కార్యక్రమాలు చాలానే ఉన్నాయి ఆ కార్యక్రమాల్లో వారు వస్తారా రారా అనేటువంటి మీమాంస మాకు ఎప్పుడూ ఉన్నింది గడిచిన ఒక నాలుగు రోజుల క్రితం వారు ఈ ప్రోగ్రాములన్నిటికీ వస్తున్నారు మీరు ఏర్పాట్లు చేయండి మీరు అడిగిన మెదటే స్వామివారు ఇవన్నీ ఒప్పుకున్నారని చెప్పి నాకు కృష్ణారెడ్డి గారికి ఇద్దరికి ఫోన్ మెసేజ్ రావడం అప్పటి నుంచి కార్యక్రమాలు మొదలుపెట్టాం మన జిల్లాలోకి వచ్చిన మొట్టమొదటి నిన్నటి రోజున నవనరసింహ క్షేత్రాల్లో ఒకటైనటువంటి పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామివారి పూజలు అక్కడ అందరినీ ఆశీర్వదించి గడిచిన సందర్భంలో సోమశిల ప్రాజెక్టు వరద ప్రవాహంలో నిర్లక్ష్యం చేయబడినటువంటి సోమేశ్వర స్వామి కామాక్షి సమేత ఆలయాలని పునర్నిర్మాణం చేయాలి అని ప్రభుత్వం ఈ ఆలయాన్ని నిర్మించాలని చెప్పి చెప్పినప్పుడు దానికి అవసరమైనటువంటి కార్యక్రమాలన్నింటినీ పూర్తి చేసి స్వామివారి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమానికి వారిని ఆహ్వానించి నిన్న సాయంత్రం స్వామివారు వచ్చి వారి స్వర్ణహస్తాలతో సోమేశ్వర స్వామి కామాక్షి సమేత ఆలయాలకి పునర్వైభవం తీసుకురావడానికి వారు శంకుస్థాపన పూజాది కార్యక్రమాలు చేశారు కృష్ణారెడ్డి పట్టుబట్టడం రవిచంద్ర కోరడం వీటన్నిటినీ కలిపి పూజల తర్వాత కూడా మీరు అందరికీ ఆశీస్సులు ఇవ్వాలి ఈ వేదికపై నుంచి అని కోరితే వారు నిజంగా అంగీకరించి వారి వాక్ వాటిమతో మనల్ని అందరినీ ఆశీర్వదించడానికి వారి యొక్క పలుకులు ఇవాళ భవిష్యత్తుకి మనకు మంచి చేర్చడానికి మంచి మార్గాన్ని చూపించడానికి వారు ఇక్కడికి రావడం ఈ సభలో మీ అందరిని ఉద్దేశించి వారి కొన్ని ప్రవచనాలు భక్తి మార్గాలు చెప్తారు కూడా దయచేసి మీరు వినండి ప్రాచీన కాలంలో ఎంతో మంది భక్తులు చేసినటువంటి తపస్సులకి ప్రార్థనలకి ఫలితంగా భగవంతుడు అనేక ప్రదేశాలలో ప్రత్యక్షమై భక్తులను అనుగ్రహించి భక్తుల యొక్క ప్రార్థనను అనుసరించి నిరంతరం తన యొక్క దివ్య శానార్థంతో ఇటువంటి క్షేత్రాల్లో విరాజమానుడై ఉంటూ భక్తులు అందుకే శంకరాచార్యుల వారు పన్నెండు వందల సంవత్సరాల క్రితం ఈ సనాతన హిందూ ధర్మాన్ని ఉద్ధరించడానికి అవతారం చేసినటువంటి వారు ఇవాంటి రోజున ఈ సనాతన ధర్మం అనేది ఈ రకంగా ఇంత దృఢంగా ఉంది అంటే దానికి కారణం పన్నెండు వందల సంవత్సరాలకు పూర్వం శంకరాచార్యుల వారు చేసినటువంటి ధర్మ సంస్థాపన శంకరాచార్యుల వారు తమ యొక్క భాష్యంలో ఒక చోట ఇదే ప్రశ్న వచ్చినప్పుడు భగవంతుడు అందరికీ అనుగ్రహిస్తాడా ఎలా అనుగ్రహిస్తాడు అనేటటువంటి విషయం వచ్చినప్పుడు చాలా మంది విరుంటారు రామాయణం విన్నవాళ్ళు చాలా మంది ఉన్నారు రామాయణంలో దశరథ మహారాజుకి చాలా సంవత్సరాల పాటు సంతానం కలగలేదు అప్పుడు దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేశాడు ఆ తర్వాత శ్రీరామచంద్రుడు దశరథ మహారాజుకి పుత్రుడుగా మహావిష్ణువు దశరథ మహారాజుకి పుత్రుడుగా జన్మించాడు అనేటటువంటి విషయం అందరికీ తెలుసు అయితే దానికంటే ముందు దశరథ మహారాజు ఎంత కాలమైనా తనకి సంతానం కలగట్లేదు అని చాలా చింతిస్తూ ఉన్నప్పుడు దేవతలు ఒక సూచనను చేస్తారు ఏమిటి అనంటే నీకు సంతానం కలగడానికి ఉన్నటువంటి ప్రతిబంధకం తొలగిపోయి నీకు చక్కటి సంతానం కలగాలి అనంటే నువ్వు పుత్రకామేష్టి యాగం చెయ్యాలి అందులోనూ ఆ పుత్రకామేష్టి యాగాన్ని ఋష్యశృంగ మహర్షుల వారి చేత చేయించాలి వారొచ్చి నీ చేత ఈ పుత్రకామేశ యాగం చేయిస్తే అప్పుడు నీకు సంతానం కలుగుతుంది అని దేవతలు సూచన చేశారు అంటే ఆ ఋషేశ్వృంగ మహర్షి యొక్క మహిమ అటువంటిది ఆయన అంత తపస్సంపన్నుడు కాబట్టి అటువంటి ఆ మహర్షి వచ్చి చేయిస్తే తప్ప నీకు ఉన్నటువంటి ప్రతిబంధకం తొలగదు అని దేవతలు సూచించినప్పుడు అప్పుడు దశరథ మహారాజు ఇక్కడి నుంచి శృంగేరి నుంచి ఋష్యశృంగ మహర్షుల వారిని అక్కడ అయోధ్యగా ఆహ్వానిస్తే అప్పుడు ఆయన అక్కడికి వెళ్ళి పుత్రకామేశ్వర యాగం చేయించిన తర్వాత ఆ తర్వాత అవతారం అదంతా కూడా ఉన్నదన్నమాట కాబట్టి ఆ రామాయణంలో వచ్చేటటువంటి కథాభాగం ఇది మనందరినీ అనుగ్రహించడం కోసం మన కోసం ఇక్కడ భగవంతుణ్ణి ఆరాధించడం వల్ల దేవుడికి ఏ విధమైనటువంటి లాభము లేదు దేవుణ్ణి ఆరాధించకపోవడం వల్ల దేవుడికి ఏ విధమైనటువంటి నష్టము లేదు మనం చేసేటటువంటి ఆరాధనాదుల వల్ల భగవంతుడికి ఏ విధమైనటువంటి లాభ నష్టాలు ఉండవు కానీ మనకు కాబట్టి మనం ఎప్పుడు కూడా లాభాన్వితులుగా ఉండాలి అనంటే భగవద్ ఆరాధన చెయ్యాలి అలాగే మనకి మనం జీవితంలో నష్టపోకుండా ఉండాలి అంటే దానికి విశేషంగా భగవంతుడి యొక్క ఆరాధనని తప్పకుండా చెయ్యాలి ఈ భగవద్ ఆరాధన అనేది మనిషి జీవితంలో అత్యంత ఆవశ్యకమైనటువంటిది తద్వారా భగవద్ అనుగ్రహాన్ని మనం పొంది ఈ జీవితాన్ని సార్థక పంచుకోగలుగుతాం కొంతమంది మా దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటారు స్వామి దేవుడు మాకు అనుగ్రహం చేస్తాడా అని అడుగుతూ ఉంటారు నేను ఎందుకయ్య నీకు నీకు ప్రశ్న ఎందుకు వచ్చింది అసలు అంటే మేము చాలా సామాన్యులు మేము చాలా మామూలు వాళ్ళం మా దగ్గర పెద్దగా ఏమీ లేదు దేవుడికి సమర్పించడానికి మా దగ్గర పెద్దగా ఏమీ లేదు కాబట్టి మాకు కూడా దేవుడు అనుగ్రహిస్తాడా అని అడుగుతూ ఉంటారు కొంతమంది అప్పుడు నేను వాళ్ళకి చెప్పే విషయం ఒకటే దేవుడికి సమర్పించడానికి ఇంకా ఏమి నీ దగ్గర లేదు అని ఉంటే బాధపడక్కర్లేదు ఒకటి వస్తువు అయితే నీ దగ్గర ఉండనే ఉంటుంది ఏమిటి అంటే అదే నీ మనస్సు మన మనస్సుని దేవుడికి సమర్పించినా చాలు భగవంతుడు తద్వారా సంతష్టుడై మనకు అనుగ్రహిస్తాడు ఏమిటి మనస్సుని దేవుడికి సమర్పించడం అంటే ఏమిటి అదేమిటి మన చేతికి దొరుకుతుందా ఎలా మనస్సుని సమర్పించగలం అనంటే ఇక్కడ మనస్సుని దేవుడికి సమర్పించడం అనే మాటకు అర్థం ఏమిటి అనంటే ప్రతిరోజు ఎన్ని పనులున్నా కూడా ఎన్ని వ్యవహారాలున్నా కూడా కాసేపు పరిపూర్ణంగా మన మనస్సులో అది ఎంతసేపు అనేది ముఖ్యం కాదు ఎంత భక్తిగా మనం చేస్తాము అనేటటువంటిది చాలా ముఖ్యం ఒక ఐదు నిమిషాలైనా పది నిమిషాలైనా పదిహేను నిమిషాలు చేసినా పర్వాలేదు గంటలు గంటలు చేయాల్సిన అవసరం లేదు కేవలం ఒక ఐదు నిమిషాల పాటు ఒక పది నిమిషాల పాటు దేవుడి సన్నిధిలో కూర్చొని మనస్సున మొత్తం పరిపూర్ణంగా దేవుణ్ణే నింపుకొని భగవద్ధ్యానం చేసి ఆ తర్వాత మన పనులకు మనం వెడితే చాలు ఇంత చేసినా కూడా ఆ భగవంతుడికి మన మనస్సును మనం సమర్పించినట్టు అవుతుంది జగద్గురు పరంపరను ఏర్పరిచి ఈ పరంపరలో వచ్చేటటువంటి జగద్గురువులు ఏమేం చెయ్యాలి ఏ విధంగా ధర్మ ప్రచారం చెయ్యాలి అనేటటువంటి విషయాలన్నిటినీ కూడా శంకరాచార్యుల వారు ఉపదేశించి ఈ ఏర్పాటును చేశారు ఇటువంటి ఈ పీఠ పరంపరలో ఉన్నటువంటి ఎతులందరూ కూడా జగద్గురువులందరూ కూడా ఆయా సందర్భాల్లో ఈ రకంగా యాత్రలను చేయడం అనేటటువంటిది పరంపరగా వచ్చింది కాబట్టి అదే రకంగా ఈ సందర్భంలో మేము ఈ ఆంధ్రదేశ యాత్రను సంకల్పించాము అదే సందర్భంలో విశేషంగా మా ప్రీతిపాత్రులైనటువంటి వారు ఆనం రామనారాయణ రెడ్డి గారు ఈ ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రిగా ఉండి ఆయన విశేషంగా ఈ సందర్భంలో మేము ఇక్కడికి రావాలి ఈ దేవస్థానానికి ఏ దేవస్థానం దర్శించాలి ఇక్కడ ఈ శిలాన్యాసం శంకుస్థాపన కార్యక్రమాన్ని చెయ్యాలి అని ఆయన విశేషంగా ప్రార్థించి ఉన్నారు తద్వారా ఆయన యొక్క ఆయన యొక్క ప్రార్థన మాకు అత్యంత సంతోషాన్ని కలిగించింది అదే రకంగా ఆయన ప్రార్థించారు అదేవిధంగా ఇక్కడ సభ్యులైనటువంటి వెంకటకృష్ణారెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడ ఎంపీ గారు అందరూ అందరి యొక్క సమష్టి ప్రార్థన అందరూ కూడా విశేషంగా ప్రార్థన చేసి ఈ సందర్భంలో ఇక్కడికి రావాలి అని అన్నారు తద్వారా మీ అందరి యొక్క ప్రార్థన మాకు అత్యంత సంతోషాన్ని కలిగించింది తద్వారా ఇవాటి రోజులు ఇక్కడికి వచ్చాం ఇక్కడ దేవస్థానంలో శంకుస్థాపనని చేశాం భగవత్ సన్నిధిలో ఈ కార్యములన్నీ కూడా ఏ విధమైనటువంటి ఆటంకములు లేకుండా అత్యంత శీఘ్రంగా అత్యంత ఉత్తమమైనటువంటి రీతిలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరగాలి అని భగవత్ సన్నిధిలో ప్రార్థించాం ఖచ్చితంగా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఈ కార్యాలన్నీ కూడా అత్యంత శీఘ్రంగా అత్యంత త్వరితంగా పూర్తయి ఈ ముందు భవిష్యత్తులో పునః ఈ ఒక క్షేత్రం అత్యంత వైభవాన్ని పొందుతుంది అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు ఈ కార్యాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరుగుగా కానీ ఈ సందర్భంలో నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం అందరూ కూడా భక్తులందరూ కూడా ఈ ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమంలో తమ వంతు సేవలు విశేషంగా అందించాలి ఇటువంటి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలి ఎందుకంటే ఇది మన క్షేత్రం ఇందాక ఆరంభంలో చెప్పినట్టుగా ఆ భగవంతుడు మనల్ని అనుగ్రహించడానికి ఇటువంటి క్షేత్రాల్లో విరాజమానుడై ఉన్నాడు కాబట్టి అందరికీ కూడా నేను అన్ని చోట్ల చెప్తూ ఉంటాను అందరికీ కూడా ఒక ఆత్మాభిమానం ఒక స్వాభిమానం అనేది ఉండాలి విశేషంగా ఇది మన క్షేత్రం ఇది మన ధర్మం మనల్ని అనుసరించేటటువంటి భగవంతుడు కాబట్టి దీనికి మనం మన మన ద్వారా ఏం సాధ్యం అవుతుందో తప్పకుండా ఆ సేవను మనం భగవంతుడికి చెయ్యాలి అనేటటువంటి సంకల్పము ప్రతి ఒక్క మనిషికి ఉండాలి ప్రతి భక్తుడికి ఉండాలి కాబట్టి విశేషంగా అందరూ కూడా ఈ ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని భగవంతుడి యొక్క అనుగ్రహానికి పాత్రుడు కావాలి అనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో తెలియజేస్తూ అందరికీ కూడా ఈ సందర్భంలో నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం ఆ పనులన్నీ కూడా తొందరగా జరిగి ఈ ప్రాంతం ఆ భగవద్ అనుగ్రహంతో ఎప్పుడు కూడా చక్క చక్కగా సుభిక్షంగా ఉంటూ ఇక్కడ ఉండేటటువంటి ఆస్తికులు అందరూ కూడా సదాకాలం క్షేమంగా ఉండాలి అని మా యొక్క ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం విశేషంగా ఈ దేవస్థానం నిర్మాణ కార్యానికి కూడా మేము ఈ సందర్భంలో ఈ శృంగేరి శారదా పీఠం నుంచి ఈ శారదా ప్రసాదాన్ని విశేషంగా ఈ క్షేత్రం కోసమై దీనికి శారదా ప్రసాద రూపంగా ఈ లక్షణ మీ దగ్గర ఈ ధనాన్ని ఉంచుకొని రా అమ్మవారి యొక్క సంపత్తు తప్పకుండా అది అక్షయ నిధిగా మీ దగ్గర ఉండి ఈ పనులన్నింటినీ కూడా చక్కగా చేయిస్తుంది అని కూడా చెబుతూ మరొక మారు అందరికీ కూడా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఈ భాషణాన్ని ఇక్కడికి ముగిస్తూ ఉన్నాం హర నమ మహాదేవ जगदगुर शंकरचार्य स्वामीवारिकी श्रृंगेरी जगद्गु श्री श्री भारती तीर्थ महास्वामीवारिकी